నారాయణపేట పట్టణంలోని పల్లా బూర్జు పాఠశాలలోని బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు నోట్బుక్స్, యూనిఫామ్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక councillor Ameeruddin, single window director Mallesh, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయుడు మరియు విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కాకుండా గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మా పాఠశాల నుండి అత్యధిక మార్కులు సంపాదించి గురుకులంలో సీట్లు సంపాదిస్తున్నారు. దాంట్లో గత సంవత్సరంలో కూడా ఆరు మంది విద్యార్థులు మా పాఠశాల నుంచి ఎన్నికయ్యారు. ఆటల పోటీలు నిర్వహిస్తే కూడా మా పిల్లలు రాష్ట్ర స్థాయి ఆటల పోటీల్లో కూడా బహుమతులు సంపాదించడం జరిగింది. ఈ విధంగా ఆటలు, పాటలు, తర్వాత విద్య అన్ని రంగాల్లో కూడా మా విద్యార్థులు ముందున్నారు అని చెప్పడం గర్విస్తున్నాం.
నవోదయకి ఏమైనా స్పెషల్ క్లాసులు ఏమైనా తీసుకుంటారా సార్ గురుకులకు? అదేవిధంగా
గురుకులకు స్పెషల్ క్లాసులు అంటూ వెనుకబడిన విద్యార్థులకు అందరికీ కూడా ఒక ప్రత్యేక తరగతులు నిర్వహిస్తాం. మా దగ్గర స్పో జాలిఫోనిక్స్ అని ఒక వినూత్నమైన విద్యా విధానం ఉంది. ఆ విధానంలో పిల్లలకు ప్రాథమిక స్థాయి నుంచే ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడడం కోసం ఒక శిక్షణ కలిగిన ఉపాధ్యాయుల చేత బోధన జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల ప్రారంభోత్సవ దినోత్సవ సందర్భంగా మా పాఠశాలలో అత్యధికంగా ప్రవేశాలు పొంది చక్కటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాం. అయితే మా పాఠశాలలో మీ యొక్క విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధి కోసం కావాల్సినటువంటి ఉచిత పుస్తకాల పంపిణీ అయితేనేమి, తర్వాత మధ్యాహ్న భోజనం, పౌష్టికారపరమైనటువంటి మధ్యాహ్న భోజనము, యూనిఫామ్స్ ఇవ్వడంతో పాటే కాకుండా విశాలమైన తరగతి గదుల్లో ఆహ్లాదకరమైనటువంటి విద్యను అందిస్తూ నిష్ణాతులైనటువంటి మంచి శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయ బృందం కలిగిన పాఠశాల. ఈ పాఠశాల పట్టణంలోనే అత్యధిక విద్యార్థులను కలిగినటువంటిది. నారాయణపేట పట్టణంలో ఎలాంటి కార్యక్రమం తీసుకున్నా మా విద్యార్థులు పోటీనిస్తూ విద్యాభివృద్ధిలో మొదటి స్థానంలో నిలుస్తున్నారని చెప్పడం గర్వ గర్విస్తున్నాం. కాబట్టి మీ విద్యార్థులందరినీ కూడా మా పాఠశాలలో చేర్పించి మా యొక్క విశాలమైన తరగతి గదులు మరియు చక్కటి బోధనను మీ పిల్లలు పొందేటట్లుగా ఎలాంటి ఫీజు లేకుండా ఉచిత విద్యా బోధనను కొనసాగిస్తున్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి గొప్ప పాఠశాల, ప్రాథమిక పాఠశాలలోనే అత్యధికమైనటువంటి విద్యార్థులు కలిగిన పాఠశాల మరియు మంచి ఉపాధ్యాయులు ఉన్నటువంటి ఈ పాఠశాలలో మీరందరూ కూడా తక్షణమే అడ్మిషన్లు ప్రారంభమైనాయి కాబట్టి తక్షణమే అడ్మిషన్లు పొంది మీ పిల్లల యొక్క సర్వతోముఖాభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.
సార్, మీ పాఠశాలలో ఎలాంటి వసతులు ఉన్నాయి?
మా పాఠశాలలో మధ్యాహ్న భోజనము, పౌష్టికరమైన మధ్యాహ్న భోజనం ఉంది మరియు ఉచిత పుస్తకాలు ఇస్తున్నాము. విశాలమైన తరగతి గదులు ఉన్నాయి. చక్కటి నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. అన్ని తరగతులకు తరగతులకు సంబంధించి అన్ని రూములు ఉన్నాయి. తరగతి ఎక్కువగా ఉపాధ్యాయుడు ఉన్నాడు. కాబట్టి విద్యలో ఎలాంటి లోటు జరగకుండా చూసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఇంకా ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా రావాలా? ప్రభుత్వం నుంచి ఇంకేమైనా సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వం నుంచి ఇంకా స్ట్రెంత్ పెరిగితే ఇంకొక తరగతి గది అయితే బాగుంటుందని కోరుకుంటున్నాం. మౌలిక వసతుల్లో భాగంగా ఇప్పటివరకు అన్ని వసతులు కూడా మన ఊరు మన బస్తీలో ఒక త్రాగునీరు ఒకటి కాస్త ఇబ్బందిగా ఉంది. అది కూడా ఈ సంవత్సరం పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.